సార్ హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So time వచ్చేసి 6:30 అవుతుంది. సో ఇప్పుడే మా ఇంటికి బోర్ వేయడానికి అయితే బోర్వెల్ బండి అయితే ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అయితే గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. సో బోర్ వేస్తున్నాం కాబట్టి ఇంటికాడ, సో మా గాయత్రి జానని అయితే ఇంటికాడ ఉంచమని చెప్పిన. సో ఇప్పుడు జల్దీ తాన్ చేసుకోవాలి, మీరు తాన్ చేసుకొని కొబ్బరికాయ కొట్టాలి, సరేనా? ఫాస్ట్. సో ఫ్రెండ్స్, ఇది మనకు సెంటర్ పాయింట్ వచ్చేటట్టు అయితే సెట్ చేసిర్రు. సో ఇక్కడ మనకు స్క్రూ డ్రైవర్ పెట్టినా కదా, ఇది నా సెంటర్ పాయింట్. సో అందుకని ఎగ్జాక్ట్ అని వచ్చేటట్టు పెట్టారు. సో ఇప్పుడే బోర్ బండి అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్. సో మా జాహ్నవి గాయత్రి వాళ్ళిద్దరు జుట్లు వేసుకుంటారు. సో ఒక్క 5-10 మినిట్స్ టైం పడుతుంది. సో 5-10 నిమిషాల సో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నా. సో చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి, అసలు బోర్ అంటే ఏంది, సో కేసింగ్ అంటే ఏంది, బోర్ ఎప్పుడు వేస్తారు, ఎన్ని ఫీట్లకు వేస్తారు, సో ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు, 100 ఫీట్లకు ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు, కేసింగ్కి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు. సో ఇవన్నీ మీ అందరి డౌట్లు ఈ వీడియో రూపంలో మీ అందరికి షేర్ చేస్తా. సో చాలామందికి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు మనము బోర్ అన్న దగ్గరికి వెళ్ళేసి బోర్ డీటెయిల్స్ మొత్తం అడుగుదాం. Okay. So hi friends, so అన్ననే సాయి బోర్వెల్, సో అన్న వాళ్ళదే. సో నేను ఒక 5 నుంచి ఒక 10 కొటేషన్లు తీసుకున్నా. సో 5 నుంచి 10 కొటేషన్ల సో అందరి రేట్లు సో టోటల్ వేసుకున్నాక సో ఈ అన్న నాకు చాలా తక్కువ అనిపించింది. సో ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ గిట్ట అన్నని రిఫర్ చేసిండు. సో దానికోసం సో అన్న అమౌంట్ చాలా తక్కువ ఉంది మార్కెట్లో. సో అందుకని చెప్పేసి మీ అందరికైతే సజెషన్ చేస్తున్నా. సో ఇప్పుడు మనం బోర్వెల్ దాని గురించి ఈ అన్న మనకు క్లారిటీ చెప్తాడు, చూద్దాం. హాయ్ అన్న, పేరు?
అండ్ యాదగిరి.
యాదగిరి. ఇక బోర్వెల్ సో చాలా మందికి చాలా డౌట్లు ఉంటాయి.
సాయి బోర్వెల్. అవును.
సో అసలు బోర్ అంటే ఏంటిది తెలియదు ఎవ్వరికి.
అవును.
సో ఎన్ని ఫీట్లు వేయాలి, సో అసలు కేసింగ్ అంటే ఏంది?
ఫస్ట్ స్టార్టింగ్ ఏమవుతుందంటే మనకు బోర్ అన్నప్పటికి ఫస్ట్ 7 ఇంచుల కేసింగ్ వేస్తాం. స్టార్ట్ అయినప్పుడు ఒక
స్టార్టింగ్ బోర్ అది దింపేటప్పుడు
దింపేటప్పుడు ఒక 10 ఫీటా 20 ఫీటా లూజుని బట్టి దాని లోపల మళ్ళా
అంటే మట్టి ఎంత లూజ్ ఉంటే అంత 7 ఇంచుల కేసింగ్ వేస్తారు.
అంతవరకు కేసింగ్ వేస్తాం. ఫస్ట్ స్టార్టింగ్ 7 ఇంచులు ఎక్కువ వెళ్ళదు, 20 ఫీటా అట్లా వెళ్తుంది
అంటే 7 ఇంచు కేసింగ్ అంటున్నా అది 7 ఇంచులది.
కేసింగ్. దాని లోపల మళ్ళీ 5 ఇంచెస్ వస్తుంది.
ఓకే,
అప్పుడు 60 ఫీట్ల 70 ఫీట్ల 80 రాక్ వచ్చిందంటే అక్కడ ఆపేస్తాం.
అంటే మట్టి టైట్ అయితే ఇక 7 ఇంచుల కేసింగ్ ఆపేస్తారు. 7 ఇంచుల కేసింగ్ అయిపోయిన తర్వాత
ఫస్ట్ 7 ఇంచులు వేసిన తర్వాత మళ్ళీ 6 ఇంచ్ కొడతాం.
6 ఇంచులు,
6.5 కొట్టేసి 5 ఇంచుల కేసింగ్ దింపేస్తాం.
5 ఇంచుల కేసింగ్ వేస్తారు.
అది 60 ఫీట్ల 70 లూజ్ బట్టి
6 ఇంచు కొడతారంటే గుంత, ఆ హోల్ 6.5 గుంత కొడతారు.
హోల్ 6.5 హోల్ వేస్తాం, డ్రిల్ చేస్తాం.
స్టార్టింగ్ ఎంత హోల్ కొడతారు?
స్టార్టింగ్ 7 ఇంచుల కేసింగ్కు మనం 9 ఇంచ్ హోల్ వస్తాం,
9 ఇంచుల గుంత కొడితే 7 ఇంచుల కేసింగ్ పడుతుంది.
పడుతుంది
సో 6.5 ఇంచుల గుంత పడితే 5 ఇంచుల కేసింగ్ పడుతుంది.
కేసింగ్ వెళ్తుంది. అదే కేసింగ్ అనేది ఇది
ఓకే, కేసింగ్ అంటే ఏంటి? అవి ఇగో ఇది ఫ్రెండ్స్ కేసింగ్ అంటే. సో చాలా మందికి తెలియదు.
చూడండి, టైర్ కనిపిస్తుంది. ఇప్పుడు 7 ఇంచులు ఇది వేస్తాం మనం.
అది 7 ఇంచులా? సో ఇప్పుడు మనకు ఫస్ట్ వేసేది ఇంచు అదే కదా.
ఇదే పైప్.
ఇది వస్తుంది. దాని లోపల ఇది 60 ఫీట్ల, 80 ఫీట్ల, 5 ఇంచుల కేసింగ్.
అంటే ఇది మనం ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చా, లేకపోతే మీరు సాయిల్ బట్టి వేస్తారా అన్న?
అంటే ఇప్పుడు సాయిల్ని బట్టి వేస్తాం,
చాయ్ తీసుకోనా?
సాయిల్ని బట్టి వేస్తాం.
సాయిల్ని బట్టి కేసింగ్ వేస్తారు.
ఓ 60 ఫీట్ల, 80 ఫీట్ల, ఒక్కడ 100 ఫీట్లు కూడా వస్తుంది, ఒకడ 20 ఫీట్లు కూడా వస్తుంది, చెప్పలేము మనం, మన ఇష్టం ఉండదు.
అంటే మన ఇష్టం ఏమి ఉండదు కేసింగ్ రా, అది సాయిల్ని బట్టి మీరు వేస్తారు.
అంటే అక్కడ సాయిల్ని బట్టి వేస్తాం.
ఓకే
వాళ్ళు ఎక్కువ లూజ్ ఉందంటే ఇది 10 ఇంచెస్ కూడా వాడతాం స్టార్టింగ్లో, ఎక్కువ లూజ్ ఉంటే పైన
ఓకే ఓకే. తీసుకో చాయ్ తీసుకో.
తీసుకోండి, మీరు కూడా తీసుకోండి.
ఇప్పుడు చిన్న ఇంకో డౌట్ అన్న, ఇప్పుడు మనం ఫస్ట్ అమౌంట్ ఎట్లా
ఒక్కొక్కటి బిట్టు తీయమని కొత్త బిట్టు సైజు ఉన్నది అక్కడ చూపిద్దాం.
తీసుకురా అన్న బిడ్డు. ఇంకోటి చిన్న డౌట్ అన్న, ఇంకో చిన్న డౌట్ అన్న, ఇప్పుడు అడుగులకు ఏ అడుగులకు అసలు ఎట్లా రేటు అమౌంట్ ప్రైస్ చేస్తారు అంటే చాలా మంది తెలియదు ఎట్లా ప్రైస్ చేస్తారు అనేది.
ఆ ఎమర్కాడ పెట్టుకో. అంటే అమ్మెంట్ కూడా ఏమైందంటే మనకు 100 ఫీట్కు ఒక రేట్ ఉంటుంది, మళ్ళీ ఇంకొక 100 ఫీట్ 100 ఫీట్ చేంజెస్ అయితేనే ఉంటుంది.
100 ఫీట్లకు ఒక రేటు, 100 ఫీట్లకు ఒక రేటు, 100 ఫీట్లకు ఒక రేటు, 100 అవుతుంటే అమౌంట్ చేంజ్ అయితేనే ఉంటుంది.
100 ఫీట్ ఒక రేట్ అట్లా చేంజ్ అయితేనే ఉంటుంది. 800 వరకు మనకు.
సో ఇప్పుడు ఇంకొక డౌట్ అన్న, ఇప్పుడు కేసింగ్ ఫస్ట్ 100 ఫీట్లకు వేస్తారు కదా, ఆ 100 ఫీట్ల ఫస్ట్ 100 ఫీట్లు అమౌంట్ కలిపి కేసింగ్ అమౌంట్ కలిపి వేస్తారా?
లేదు, డ్రిల్లింగ్ సపరేట్ ఉంటుంది, కేసింగ్ సపరేట్ సపరేట్.
సపరేట్ ఉంటుంది. ఓకే, దాని చార్జ్ దాందే, దీని చార్జ్ దీందే.
ఇది పర్ ఫీట్ ఎంత పోతే అంత అక్కడ పెట్టాలి.
ఓకే ఓకే
పర్ ఫీట్ ఎంత పోతే అంత కేసింగ్ రేట్ ఉంటుంది మనకు. తర్వాత మనకు డ్రిల్లింగ్ కూడా ఎన్ని ఫీట్లు వెళ్తే అన్ని ఫీట్ల వరకు సపరేట్గా ఉంటుంది.
ఓకే.
సపరేట్.
ఇవేంటి అని పైపులు?
ఇవి 5 ఫీట్ల రాడ్స్.
రాడ్లు.
ఇది 4.5 ఇంచుల బోరు కాబట్టి మనకు 5 ఫీట్లు వస్తుంది. ఇది 6.5 6.5 హోల్ పెద్ద వెహికల్ అయితే 15 ఫీట్లు వస్తుంది.
పెద్ద బోరు. అసలు బోర్లు ఎన్ని రకాల బోర్లు?
రెండు రకాలు వస్తుంది.
2 బోర్లు. పెద్ద చాలా మంది ఒక డౌట్ అన్న.
15 ఫీట్ల రాడ్స్ ఉంటుంది, ఇదేమో 5 ఫీట్ల రాడ్స్. 5 ఫీట్ల రాడ్కు ఇలా ఉంటుంది స్టాండ్ మొత్తం, ఇది ఇట్లా ఉంటుంది అనమాట మనకు.
ఓకే అన్న. ఓకే,
దానికి ఏంటంటే వెహికల్ వచ్చేసి డైరెక్ట్గా అక్కడ నిలబడి లేపుతుంది పెద్ద బోరు.
ఏది పెద్ద బోరు?
దీనికి మనకి ఇంత వస్తుంది.
ఇంకొక డౌట్ అన్నది, సో చాలా మంది పెద్ద బోర్ వేసుకుంటే ఆ ప్రెషర్కి వాటర్ బ్యాక్ వెళ్ళిపోతాయి అని అంటారు, అది వాస్తవమేనా?
అట్లా ఏముండదు వాటర్ దానికి కూడా. కాకపోతే ఏంటంటే మనకు ఎక్కువ లోతు వెళ్ళి పోవాలి పెద్ద ప్లాట్ అన్నప్పుడు పెద్ద వెహికల్ వేసుకోవాలి.
అంటే మినిమం ఒక 1000 దాటితే పెద్ద బోర్ వేసుకోవాలి.
1000 దాటితే పెద్ద బోరు వేసుకోవాలి. నువ్వు 800 లోపల.
ఫ్రెండ్స్ ఇది మెయిన్ పాయింట్. సో చాలా మందికి డౌట్, ఎన్ని ఫీట్లకు ఎన్ని ఏ పెద్దది వేసుకోవాలి చిన్నది వేసుకోవాలి. కొంతమంది 200-300 దానికిట పెద్ద బోరు ప్లాన్ చేస్తుంటారు.
అవును, అంత పెద్ద బోరు అవసరం లేదు మనకు.
దానికి మనం ప్లాన్ చేయొద్దు. పెద్ద బోర్ 1000 ఫీట్లు దాటితేనే
ఒకవేళ 800 దాటి 900 1000 పైన అనుకుంటేనే పెద్ద బోరు కావాలి.
1000 పైన అనుకుంటేనే పెద్ద బోర్. లేదా ఇప్పుడు ఈ బోర్ మనకు 1000 వరకు కొడుతుందా?
ఇది 800 వరకు
800 వరకు లాస్ట్, చిన్న బోర్ 800 last friends. So it's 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 అటు అటు
ఇది ఇలా పోయేది.
ఇక్కడ పెట్టు మమ్మీ, కడుగు, ఇక్కడ కడుగు, నీళ్ళతో ఇటు జరు జాను, అటు అటు సైడ్ మీరు పోయి అంతే అట్లా పోయి పెట్టు బొట్టు పెట్టు.
అడ్డం.
దీన్ని కొట్టు, దీనికి ఇట్లా
కొట్టేసేయాలి మంచిగా.
ఇటు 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 వచ్చేసి దీనికి అది.
దగ్గర వస్తే కనిపిస్తలేదు మళ్ళీ ఎక్కువ.
అందుకే వైట్ చేయాలి దాన్ని.
ఏదని చేయాలి?
వైట్ అంటే ఇది, ఇది ఇక్కడ ఇక్కడ ఇదిగో.
ఓకే. ఇప్పుడు
మంచిగా కొట్టాలి. కొట్టు గట్టిగా, గట్టి కొట్టు మమ్మీ.
గట్టిగా గట్టి కొట్టాలి, బలం లేదా?
కొట్టు,
ఒర్రుతో బలం లేదు, గట్టి కొట్టు.
కొట్టు. మిషన్ కొట్టు, గట్టి కొట్టు మళ్ళీ.
కొట్టేసేయాలి, త్వరగా నీళ్ళు పడాలని మొక్కాలి.
మంచి దేవునికి మొక్కుకోవాలి, జల్దీ నీళ్ళు రావాలి, సరేనా?
<laughs>
ఏమనుకుంటాం? ఆడ పెట్టి
చెప్పేసేయాలి.
గాయత్రి అగరబత్తి ముజాలి అక్క అగరబత్తి ముట్టిస్తే ఇట్నే
ఇట్లా కిందికి పెట్టాలి.
తినే మమ్మీ ఇటు ఇంకొక.
ఒకటే ఉంది.
ఫ్రెండ్స్ మోటార్ అయితే స్టార్ట్ అయిపోయింది. అవి తీసాయి మ్యామ్, అవి తీసాయి. ఆ చెంబు తీసాయి, చెంబు ఈడ పెట్టు. అది గాయత్రి ఇటు తీసుకురాదా, ఇట్రా అక్కడ పెట్టేసి 100 రూపీస్. ఆడ మిషన్ పైన ఆడ పెట్టి 100 రూపాయలు ఆడ పెట్టేసి. రైట్ పోయిగా స్టార్ట్ అయిపోయింది మిషన్.
ఆపేసి మళ్ళీ మొక్క
సుధాకర్ సుధాకర్ అన్న ఎంత దొడ్డుగా ఉంది చూడది.
ఎంత సుధాకర్ గేజ్ అడ్డ పెట్టి తేడా రూపాయలు. అదే గేజ్ అడ్డు అదే ఆ గేజ్
ఇది కాస్ట్, ఇది రేట్ ఎక్కువ, చాలా కాస్ట్ ఉంటుంది ఇది.
ఎంత లావుంది అంటే సుధాకర్ సుధాకర్ కంపెనీ. కొంచెం బురద ఉన్నందుకు సుధాకర్ పైపులు తెప్పించాం ఫ్రెండ్స్. సుధాకర్ పైప్ అయితే కొంచెం పలిగిపోకుండా గట్టిగా ఉంటుంది.
షేర్ చేయాలి నువ్వు తర్వాత, నాకు షేర్ చేయాలి వీడియో మొత్తం.
నీకు షేర్ చేయాలా? ఇది ఆయప్పు
చెప్పు.
ఆయప్పురా.
బండి స్టార్ట్ చేయపోరా.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, 'cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, so it feels like living.
ఎంత పడ్డాయనా? అంటే 2-3 గంటలు వస్తాయా? 24 గంటలు వస్తాయా? So hi friends, so మాకైతే వాటర్ పడ్డది కదా. సో వాటర్ పడ్డాక మనకు కంపల్సరీ మోటార్ కావాలి. సో మోటార్ కోసం నేనైతే శ్రీ మణికంఠ పంప్స్ అండ్ మోటార్ బోర్వెల్ అంటే ఇక్కడ మన గాజుల రామారం దగ్గర ఉంటుంది. సో అన్న చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తాడు. సో ఇక్కడ మనకు కావాల్సిన కంపెనీలు ప్రతి ఒక్క కంపెనీ ప్లస్ పైపులు మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. సో ఇవన్నీ పైపులు మనకు ఎన్ని ఫీట్లకు ఎంత పైపు కావాలి, ఏ మోటార్ కావాలి, స్టార్టరు, వైరు, సో ప్రతి ఒక్కటి స్వామి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఇది వచ్చేసి మన గాజుల రామారం దగ్గర అడ్రస్. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే సో కంపల్సరీ స్వామి తక్కువ చేస్తా అని చెప్పిండు. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఏ పైప్ వాడుతున్నాం, ఏ మోటార్ తీసుకుంటాం అనేది సో మోటార్ ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత సో స్వామి మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకేనా?
ఎన్ని ఫీట్లు?
600 ఫీట్లు వేయించిన. ఇదేనా మోటారు?
పంపది.
పంప్.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, తొందర తొందర కట్ చేయి. నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇది పంప ఇది. ఇప్పుడు ఇది మోటరా ఇది?
ఇది మోటార్.
ఓకే. సో ఫ్రెండ్స్, మనది బోరు 600 ఫీట్లు కాబట్టి మనకు వైర్ గిట్ట 600 మీటర్స్ వచ్చింది. సో అట్లనే పైపు. సో ఇప్పుడు వైరు ఆ పైపు రెండు జాయిన్ చేస్తారు కదా.
ఇక్కడ కొల
ఇది చూపి, ఈ నుంచి స్టార్ట్, ఈ నుంచి 571 వరకు
0 170, 171
మీటర్స్ లెక్కనా? ఓకే,
మీటర్లు లెక్క. 3 బై
గట్టి పట్టుకోరు కదా.
చేయలేవు మనం, రెండు చేస్తే అయిపోతుంది అప్పుడే.
ఆగు ఆగు, తొందర.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మోటార్ అయితే ఫిట్ అయిపోయింది. సో వాళ్ళు మోటార్ స్టార్ట్ చేయడానికి ముందు పూజ చేసుకో అని అన్నారు. సో అందుకని దెబ్బ దెబ్బ స్నానం చేసుకొని సో మార్కెట్కి అయితే వచ్చిన పువ్వులు పండ్లు ఏమంటారు స్వీట్ తీసుకొని కొబ్బరికాయ దండలు తీసుకుందామని వచ్చిన ఫ్రెండ్స్. 4 గంటలు నీళ్ళు రావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దగ్గర దగ్గర
బురద ఉందంతా.
స్టార్ట్. ఓకేనా? ఇది పెట్టినాక అక్కడ పోయింది మరి ఇటు ఇటు మొత్తం కింద నుంచి రావన్నా
కింది నుంచి రావాలా మొత్తం.
అగో నేను చెప్పలే అటు పొమ్మన్నావు.
వచ్చింది. ఫస్ట్ నీళ్ళు శివునికి అభిషేకం కోసం నీళ్ళు పడుతున్నా ఫ్రెండ్స్. మోటార్ స్టార్ట్ చేసే ముందు గిట్ట నేను శివునికి అభిషేకం చేసిన నీళ్ళే పోసిన. సో ఫస్ట్ నీళ్ళు గిట్ట శివునికి అభిషేకం చేస్తా. ఉన్నానా ఒక 2 నిమిషాలు బంద్ చేసిన స్పీడ్ తీసుకొని. ఏమో balamani bore వచ్చినాకనే అడుగుతా అని చెప్పి బోర్ వచ్చేదాకా వెయిట్ చేసింది.
మరి ఇన్నిగానే నీళ్ళు ఎడికేం తేవాలి చెప్పుర్రి ఇగో.
ఇక చూసి ఇవన్నీ ఖరాబ్ అవుతాయి మెల్లగా. సో ఫ్రెండ్స్ ఒకసారి నీళ్ళు టేస్ట్ చేద్దాం. సో ఎందుకంటే మాకు 10 ఫీట్ల నుంచి 600 ఫీట్ల వరకు మొత్తం బండనే వచ్చింది. సో ఒక్క మట్టి ఈట లేకుండా బండ వచ్చింది. ఒకసారి టేస్ట్, వాటర్ టేస్ట్ ఒకసారి చేద్దాం. ఇది మంచిగా ఉన్నాయి ఆంటీ, వాటర్ టేస్ట్ చేయండి ఆంటీ. కొబ్బరి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఆ.
అవా జర నీళ్ళు పోయావా? పడతానా అందులో? పడ్డనా? పడ్డనా అందులో?
పడ్డావు.
ఎందుకు వాడవు?
నీళ్ళు అడుగుతున్నా.